రాత్రికాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన శక్తిగల పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సర్వమును సృష్టించి ఒక్క మాట చేత సమస్తమును నిర్వహించే దేవుడవు తండ్రి, సర్వమానవాళి పాపభారాన్ని మోసిన గొప్ప దేవుడవు ప్రవ్వా, అంతము వరకు మమ్మును ప్రేమించే ప్రేమామయుడవు, విడువక ఎడబాయక ప్రేమించే ప్రేమ స్వరూపివి. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మీరు గొప్ప దేవుడు వయ్యుండి మా పాపాన్ని మీరు భరించినారు దేవా. పాపం లేని మీరు మా కొరకు పాపిగా చెయ్యబడ్డారు తండ్రి. మాకు రావలసిన శిక్షను మీరు అనుభవించినారు దేవా. మమ్మును సజీవులనుగా ఉంచినారు. నిత్య శిక్ష నుండి, నిత్య నరకం నుండి, ఆరని అగ్నిగుండం నుండి మా ఆత్మలను రక్షించినారు తండ్రి. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ రాత్రికాల సమయంలో చిన్న మందగా కూడుకొని మీ బిడ్డలంగా చేరి మా ప్రార్థనా మనవులను, మా విన్నపములను మీకు సమర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాలమంతా మమ్మును క్షేమంగా కాపాడినారు. ఈ క్షణం వరకు మమ్మును సజీవులనుగా ఉంచినారు. మీ కను పాప వలె రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మమ్మును పోషించినారు, భద్రపరిచినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మేము చేసిన ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు తండ్రి. ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేము మీ దృష్టికి చేస్తూ వచ్చిన ప్రతి చెడును, పాపాన్ని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎల్లప్పుడూ మీ దృష్టికి నీతిమంతులంగా, యథార్థవంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. పాపాన్ని అసహించుకునే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నాలు సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఎందరైతే వారి పనులు వారి కార్యములు నెరవేరలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వారు ఆశించినవి జరగలేదని దుఃఖిస్తున్నారో, ఎందరైతే ఇతరులను బట్టి మోసపోయామని బాధపడుచున్నారో, ఎందరైతే పరీక్షలు సరిగా రాయలేదని కన్నీరు కారుస్తున్నారో, ఎందరైతే ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని దుఃఖంలో ఉంటున్నారో, ఎందరైతే నిందించబడి అవమానాల పాలయ్యి వ్యతిరేకతలకు గురయ్యి ద్వేషించబడిన స్థితిలో ఉంటున్నారో, దేవా ఇలా రకరకాల కారణాలను బట్టి బాధించబడుతున్న బిడ్డలను ఈ సమయాన మీరు ఓదార్చండి దేవా. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే బాధనంతటిని సంపూర్ణంగా దూరపరచండి దేవా. ఈనాడు ప్రియులు సొంత వారిని కోల్పోయి, ఆస్తులను కోల్పోయి, ఆరోగ్యాన్ని కోల్పోయి, కుటుంబంలో సంతోషాన్ని నెమ్మదిని కోల్పోయి, వారి ఉద్యోగాలను కోల్పోయి రకరకాల నష్టాలను ఎదుర్కొంటుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆదరించండి దేవా. కోల్పోయిన వాటికంటే మరలా శ్రేష్టమైనవి రెట్టింపు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, బిడ్డలు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏ కష్టం చేత కృంగిపోతున్నా, ఎటువంటి శోధనల మధ్య వారు వేధించబడుతున్నా, ప్రతి బాధ నుంచి, కష్టం నుంచి, భయాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, ఈ సమయాన దేవా, నీ బిడ్డలైన వారు ఏ స్థలం నుండి ప్రార్థిస్తున్నా, ఎక్కడుండి మీకు మొరపెడుతున్నా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యవ్వనస్తులు, చిన్న బిడ్డలు, వృద్ధులు, సహోదరి సహోదరులు, ఇలా ప్రతి ఒక్కరూ మీకు ప్రార్థిస్తుండగా, మీకు మొరపెడుతుండగా, మిమ్మల్ని వేడుకుంటుండగా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారికి తోడయ్యుండి మీ యొక్క అద్భుతాలను వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎంతో మంది బిడ్డలు సాతాను బంధకాల మధ్య బందీలుగా ఉంటున్నారు దేవా. విడుదల లేని వారిగా ఉంటున్నారు దేవా. చెడు మార్గాలలో నడిచే వారిగా ఉంటున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పాపం నుండి, బానిసత్వం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది లోకానుసారమైన ప్రేమలలో పడిపోయి మోసపోయే వారిగా, నష్టపోయే వారిగా ఉంటున్నారు దేవా. తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెచ్చే బిడ్డలుగా జీవిస్తున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షించండి దేవా. ఈనాడు కుటుంబంలో యజమానులు కూడా కుటుంబ సభ్యులకు ఎంతో దుఃఖాన్ని కలిగిస్తున్నారు. త్రాగుడుకు, త్రిగుళ్లకు, చెడు వ్యసనాలకు బానిసలుగా ఉండి కుటుంబాన్ని పట్టించుకోకుండా నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తున్న యజమానుల మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి దేవా. రక్షించబడిన వారు ఆత్మీయంగా మేలు పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. పెద్దవారిని, వృద్ధుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా బిడ్డలు కాలేజీలకు, స్కూల్స్కి, యూనివర్సిటీలకు, ఉద్యోగాలకు ఇలా రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. దుష్టుడు ముట్టకుండా సహాయం చెయ్యండి దేవా. నీ బిడ్డలందరూ మీ సేవలో వాడబడినట్లుగా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్య కారణాలను బట్టి ఎంతో బాధించబడుతున్నారు దేవా. పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక, నెమ్మది లేక, సంతోషం లేక ఎంతో దుఃఖించే వారిగా ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి దేవా, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, చదువుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతిరోజు స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, బిడ్డలు ఏ సబ్జెక్ట్లో బలహీనంగా ఉంటున్నారో, ఏది కష్టమైన సబ్జెక్ట్ అని బాధపడుతున్నారో, ఇది చదువుతుంటే అర్థం కావడం లేదని కలవరంలో ఉంటున్నారో, దయచేసి ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలందరికీ గొప్ప సహాయం అందించండి దేవా. ప్రతి ఒక్కరికి మీ పరలోకపు జ్ఞానాన్ని, తెలివిని, జ్ఞాపక శక్తిని ధారాళముగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. కనికరించండి దేవా, కృప చూపించండి తండ్రి. అయ్యా, ఈనాడు మా అందరికీ ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ఆత్మానుసారంగా ప్రవర్తించుట మాకు నేర్పండి దేవా. ఆత్మీయ సంగతులను గ్రహించే కృపనివ్వండి దేవా. ఎల్లప్పుడూ ఆత్మలో వర్ధిల్లునట్లుగా సహాయం చెయ్యండి. నిత్యము మీతో మాట్లాడే హృదయాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి, ఇంటర్వ్యూలకు వెళ్ళి వెళ్ళి, పరీక్షలు రాసి రాసి ఫలితం పొందక విసిగి అలసి సొలసిన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాలు విఫలమైనాయని, అపజయాల పాలయ్యామని, విజయాన్ని పొందలేకపోయామని బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డలు ఎంతో ఆశపడుతున్నారు తండ్రి. మంచి ఉద్యోగం రావాలని, బాగా సంపాదించాలని, కుటుంబాన్ని పోషించాలని, మీ పరిచర్యకు సహకరించాలని, అనేకులకు ఆర్థిక సహాయం చెయ్యాలని, ఇండ్లు కొనాలని, అప్పులు తీర్చాలని, పిల్లల్ని చదివించాలని, ఆరోగ్యం బాగు చేయించాలని, వస్తువులు వాహనాలు కొనాలని, ఇలా రకరకాల ప్రయత్నాలు చెయ్యాలని బిడ్డలు ఆశపడుతుండగా వారి ఆశలను మీరు తీర్చండి దేవా. వారి కోరికలను మీరు నెరవేర్చండి దేవా. బిడ్డల చదువులకు తగిన చక్కటి జాబులను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఆశించిన జాబులకు ప్రభుత్వం సకాలంలో నోటిఫికేషన్ వేసేలాగున, పరీక్ష తేదీ, ఇంటర్వ్యూ సమయం ప్రకటించేలాగున మీరే సహాయం చెయ్యండి దేవా. నాయన, గవర్నమెంట్ జాబులో సెలెక్ట్ అయిన ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో పోస్టింగ్ కన్ఫర్మ్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగాల కొరకు బిడ్డలు ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా అలాంటి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. ఈనాడు బిడ్డలు కుటుంబాలకు దూరంగా ఉంటూ తిని తినక నెమ్మది లేక ఆందోళనలో భయాల మధ్య బ్రతుకుతున్నారు దేవా. ఉద్యోగం వస్తుందో రాదో, పరీక్షలో క్వాలిఫై అవుతానో అవ్వనో, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతానో కానో, ఈ సిలబస్ కంప్లీట్ చేస్తానో చెయ్యనో అని ఇలా రకరకాల కన్ఫ్యూజన్లో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అయ్యా, గడిచిన దినాలలో యవ్వన సహోదరి సహోదరులు వివాహ ప్రయత్నం చేసి చేసి ఎక్కడా సరైన మంచి సంబంధం కుదరక, ఎలాంటి మ్యాచెస్ రాక బాధపడుచున్న వారందరినీ కూడా ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలకు ఎన్నో కొరతలుగా ఉంటున్నాయి దేవా, ఎన్నో లోపాలుగా ఉంటున్నాయి దేవా. ఆ కారణాన్ని బట్టి వివాహ సంబంధాలు కుదరక బాధపడుతున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డల ఎడల మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. ఘనమైన సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున సహాయం చెయ్యండి దేవా. అయ్యా, అనాథలుగా ఉంటున్న యవ్వన సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మీరు తల్లిగా తండ్రిగా ఉండి మీరే వారిని అభివృద్ధి పరచండి దేవా. బిడ్డల హృదయంలో ఉండే బాధనంతటిని తొలగించండి దేవా. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు హెచ్చించండి దేవా. వారి స్థితిగతులను మార్చండి దేవా. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల ఒత్తిళ్లకు లోనయ్యి సహోద్యోగులతో వ్యతిరేకతలకు గురవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యజమానుల నుండి జీతాలు రాలేదని బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పని ఒత్తిడిని కలిగిస్తున్నారని కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తొడవండి దేవా. అయ్యా, బిడ్డలకు మీరే తోడుగా ఉండి ప్రతి పరిస్థితిలో కూడా మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. సహోద్యోగులు చక్కగా ప్రవర్తించుటకు సహాయం చేయండి దేవా. నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి. మీరే వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలు ఎందరైతే ప్రమోషన్ రాలేదని, ట్రాన్స్ఫర్ అవ్వలేదని, ఇంక్రిమెంట్స్ పడలేదని, బోనస్లు ఇవ్వలేదని, పెండింగ్ శాలరీస్ ఇవ్వలేదని ఇలా రకరకాలుగా బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యజమానులతో మీరు మాట్లాడండి దేవా. బిడ్డల ఎడల మీరే దయ పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, దయ చూపించండి తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో సంతానం అందక బాధపడుతున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎందు నిమిత్తం వారికి పిల్లలు కలగడం లేదో, ఎందు నిమిత్తం గర్భం రావడం ఆలస్యమవుతుందో ప్రతి లోపాన్ని కూడా అనారోగ్య స్థితిని మీరు దూరపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ఈ సమయాన దేవా, కుటుంబంలో రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ లేక మీ యొద్దకు రాక లోకంలో లోక స్నేహాలలో మునిగిపోయి వారికి ఇష్టం వచ్చిన మార్గంలో నడిచే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భర్త రక్షించబడలేదని, భార్యకు మారు మనసు లేదని, పిల్లలలో రక్షణ కార్యం జరగలేదని, రక్త సంబంధులు, తోడబుట్టిన వారు, స్నేహితులు, బంధువులు ఇలా ప్రతి ఒక్కరూ రక్షించబడలేదని విశ్వాసంతో ప్రార్థిస్తున్న బిడ్డల ప్రార్థనలు ఈ సమయాన మీరు ఆలకించండి దేవా. వారి కుటుంబ సభ్యుల విషయమై భారం కలిగి కన్నీటితో మీకు మొరపెడుతుండగా ప్రియుల మొరలను మీరు వినండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి దేవా. వారి పాపాన్ని ఒప్పింపజేయండి. క్షమాపణ హృదయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది ప్రియులు మరణ భయాల మధ్య జీవిస్తుండగా, వేదన, కృంగుదల, బాధలు, నిరుత్సాహాలను బట్టి కృంగిపోతుండగా అలాంటి వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా బానిసత్వ బ్రతుకుల నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. ప్రతి ఎడిక్షన్ నుంచి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలు మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే మీ వాక్యాన్ని అనుసరించి జీవిస్తున్నారో, ఎవరైతే మీ సేవ చేస్తూ బ్రతుకుతున్నారో, ఎవరైతే మీ ఆజ్ఞలను గైకొని జీవిస్తున్నారో, ఎవరైతే మీ యందు భయభక్తులు కలిగి నీతిమంతులుగా ఉంటున్నారో అట్టి వారందరికీ దీర్ఘాయుష్యం దయచేయండి ప్రవ్వా. వారికి సుఖ సంతోషకరమైన దినములను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు మేమందరము కూడా సుఖ సంతోషములతో దీర్ఘాయుషుతో మీ సేవ చేస్తూ బ్రతికే కృపను మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల హృదయాలలో ఉండే భయాలను, బాధలను సంపూర్ణంగా తొలగించండి దేవా. పితృ పారంపర్య చారం చొప్పున వస్తున్న రోగముల నుండి, శాపముల నుండి, అనారోగ్యాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అట్టి శాపాలను ఆశీర్వాదములుగా మార్చమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఎందరైతే ప్రియులు రకరకాల పనుల నిమిత్తం ఆయా ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళినారో అట్టి వారందరూ సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను దయచేయండి. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. బిడ్డలందరినీ మీరు రక్షించండి దేవా. సంతోషం, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఉదయకాల సమయంలోపు వారి బాధనంతటిని దూరపరిచి గొప్ప సంతోషంతో వారిని నింపమని ప్రార్థిస్తూ, దేవా, ఏ అంశం గురించి నేను మొరపెట్టలేకపోయానో దయతో నన్ను క్షమించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.